సో ఇంతమంది ఇప్పుడు అల్లు అర్జున్ గారితో చేశారు, వెంకటేష్ గారు, బాలకృష్ణ, అంటే యంగ్స్టర్స్ నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పుడు వరుణ్ తేజ్ వీళ్ళందరితో కూడా స్టార్ట్ చేస్తే జూనియర్ అండ్ సీనియర్ హీరోస్ అందరినీ కవర్ చేశారు కాబట్టి మీకు ఎలా అనిపిస్తుంది?
హ్మ్. హ్మ్. <chuckles>
అంటే ఏ హీరోస్తో వర్క్ చేస్తే మీకు వర్క్ ఈజీగా అనిపిస్తుంది?
అందరండి. అంటే వర్క్ ఈజీ అంటే వర్క్ ఎంజాయ్ చేస్తే ఈజీ అవుతది.
కరెక్టే.
వర్క్ ఎంజాయ్ చేయకపోతే ప్రతి పాట కష్టంగానే అనిపిస్తుంది.
Okay.
So I'm so lucky. నిజంగా అంటే కొత్త న్యూ కమర్ అంటే సహ కుటుంబానం అని ఒకటి కొత్త ఫిలిం చేస్తాను. దాంట్లో రామ్ కిరణ్ అని హీరో, తను కొరియోగ్రాఫర్.
ఓకే.
సో అలాంటి న్యూ కమ్మర్కి నేను వర్క్ చేస్తున్నాను, మన సీనియర్స్కి వర్క్ చేస్తున్నాను.
సీనియర్స్కి కూడా
ఇప్పుడు విశ్వక్ సేన్ అతను లైలా మూవీ దానికి వర్క్ చేస్తున్నా.
లైలా మూవీ
అంటే ఆల్మోస్ట్ అందరినీ కవర్ చేస్తా.
కవర్ చేస్తున్నారు నిజంగా.
<laughs> ఇది ఇంకా అవును, దానికంటే హ్యాపీగా ఇంకేముంటుంది అంటే మిస్ అవ్వకుండా వాళ్ళు ఏమైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో నా నుంచి చేయడము, రీచ్ అవ్వడం రీచ్ అవ్వడం is main నాకు.
ఈ ఈ ట్రెండ్లో నిజంగా అందరినీ కవర్ చేస్తున్నారు. మూవీస్కి చేయడము అండ్ అలాగే ఎక్స్పెక్టేషన్స్ని కూడా రీచ్ అవుతున్నారు కరెక్ట్గా. ఎస్, లైలా మూవీ మీరు అన్నారు కాబట్టి నేను ఇందాకే చూసాను ఆ సాంగ్ కూడా, చాలా బాగుంది.
అదే.
ఒక అమ్మాయి క్యారెక్టర్లో ఆయన చేస్తున్నారు.
<chuckles>
అండ్ ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి సాంగ్ కూడా కోయి కోయి కోడిని కోయి అది కూడా యాడ్ చేశారు అందులో, అది బాగా ట్రెండింగ్ అయిపోయింది.
కోయ్ కోయ్. అవును అవును అవును.
అసలు అది ఇందులో పెట్టాలని ఎలా అనిపించింది అసలు?
అంతా విశ్వ గారు డైరెక్టర్ గారు ఒక కాల్. నేను బ్యాంకాక్లో చేశాను ఈ సాంగ్. ఆడియో వచ్చినప్పుడే షాక్ అయ్యాను నేను, హిట్ అని తెలిసిపోయింది అప్పుడే.
ఓకే. ఓకే.
అండ్ విశ్వక్ గారు అమేజింగ్ హీరో ఆయన. ఆయన పడే శ్రమ కానీ, సినిమాకు ఆయన తీసుకున్న ఇంట్రెస్ట్ కానీ ఈ లైలాలో చూస్తారు. డెఫినెట్గా అందరు నవ్వుకుంటారు ఈ సినిమా లైలా.
ఓకే.
<chuckles>
అండ్ ఇప్పుడు మళ్ళీ సీనియర్ హీరో దగ్గరికి వెళ్ళిపోదాము. మనము బాలకృష్ణ గారితో మీరు మూడు సినిమాలు చేశారు కదా.
అవును.
Akhanda సినిమాలో జై బాలయ్య సాంగ్ అయితే అసలు ఎంత సూపర్ హిట్ అంటే నిజంగా ఆ డాన్స్ స్టెప్, ఆ బాల్ స్టెప్ కావచ్చు, అండ్ ఇంకోటి ఆ షర్ట్ రిమూవ్ చేస్తూ ఉంటే చాలా యూనిక్గా డిఫరెంట్గా, అంటే బాలకృష్ణ గారు చాలా ఎనర్జెటిక్గా చేస్తూ ఉంటారు ఏ సాంగ్ అయినా కూడా, కానీ ఇవి మాత్రం కొంచెం డిఫరెంట్గా చాలా యూనిక్గా అనిపించాయి.
<chuckles> అవును. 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 <chuckles>
ఎవరు అసలు ఇలా చేసింది, అసలు ఇలా కూడా చేస్తారా అనిపించింది నిజంగా.
అవును. అవునవును.
ఆ ఐడియాస్ ఎలా వస్తాయి మీకు అసలు?
అంటే నాకు మా బోయపాటి గారు పిలిచి సాంగ్ ఇచ్చారు. ఇచ్చి మాస్టర్ ఈ సినిమాలో ఒకటే సాంగ్ ఉంది డ్యాన్స్ నంబర్, ఇంకా లేదు అంటే సినిమాలో ఒక్క సాంగ్ ఎంత హైలైట్ అవ్వాలంటే ఇంకా ఆడియన్స్ సాటిస్ఫై అయిపోవాలి ఒక్క సాంగ్తో అన్నట్టు చెప్పారు.
ఓకే. ఓకే.
నేను కూడా వర్క్ చేస్తున్నాను దాని మీద, నేను సాటిస్ఫై అవ్వట్లేదు. నేను కూడా కంపోజ్ చేస్తాను, ఏదో మ్యాజిక్ జరగాలి ఈ సాంగ్కి.
ఓకే.
ఎందుకంటే ఒకటే సాంగ్ సినిమాలో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్రడక్షన్ సాంగ్ ఉంది, మధ్యలో ఐటమ్ సాంగ్ ఉంది, అలా బ్యాలెన్స్ చేసి చేయొచ్చు.
చేయొచ్చు.
కానీ ఈ సాంగ్ ఒకటే సాంగ్ అయిపోవడం వల్ల హైలైట్ ఏదో చెయ్యాలి చెయ్యాలి అనుకుని ప్రాక్టీస్ చేస్తున్న క్రమంలో నైట్ టూ థర్టీకి వచ్చిన ఐడియా.
ఓకే.
షర్ట్స్ <laughs> It's idea.
అది చెప్పినప్పుడు ఎలా రియాక్ట్ అయ్యారు బాలయ్య గారు?
అసలు బోయపాటి గారు ఫస్ట్ అప్రిషియేట్ చేయగానే ఇంకా బోయపాటి గారు కాల్ అది.
హ్మ్. ఓకే.
ఆయన చెప్పాడు బాలయ్య బాబుకి అసలు ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అవసరమే లేదండి.
హ్మ్.
ఆయన ఏదైనా నో చెప్పకుండా చేసేస్తారు అంతే.
ఓకే.
డైరెక్టర్ డిసైడ్ అవుతే ఇంకా బాలయ్య గారు సరెండర్ అయిపోయి ఏదంటే అది చేస్తారు.
ఓకే.
<laughs>
ఇప్పుడు Akhanda టూ కూడా రాబోతోంది. సో దాంట్లో కూడా చేసే ఛాన్స్ ఉందా?
అవునండి.
ఏమైనా చేస్తున్నారా?
ఎక్స్పెక్టింగ్ ఎక్స్పెక్టింగ్ ఏ కాల్ ఇంకా అంటే ఇప్పుడిప్పుడే టాకీ జరుగుతూ ఉంది.
స్టార్ట్ అయిన పనులు. హ్మ్.
సో ఉండొచ్చు మేబీ.
ఓకే.
<laughs>
ఎన్టీఆర్ గారితో కూడా మీరు వర్క్ చేశారు. అయినా కూడా అసలు సినిమాలో సాంగ్స్ అంటే మెయిన్లీ చూసేది ఆ డాన్స్కే చాలా మంది వెళ్తూ ఉంటారు.
డాన్స్.
అసలు ఎన్టీఆర్ అంటే డాన్స్ చాలా ప్రాణంగా ఫీల్ అవుతూ ఉంటారు.
అవును. ఆయన అవును.
ఆయనతో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండింది అసలు?
ఆ! ఆయన నిజంగా <laughs>
ఆ స్టైలే వేరుగా ఉంటుంది. ఎన్టీఆర్ గారు కావచ్చు, అలాగే అంటే జూనియర్ ఎన్టీఆర్, అలాగే అల్లు అర్జున్.
వాళ్ళతో వర్క్ చేస్తే ఎలా అంటే అండి, మనము ఎక్కడో మనం ఎవ్రీడే ఏం వెతుకుతూ ఉంటాం, మోటివేషన్.
హ్మ్. ఎస్.
మనకు ఎక్కడి నుంచి ఎనర్జీ వస్తుంది, ఒక మోటివేషన్ రావాలి. అది క్యారీ ఫార్వర్డ్ చేస్తూ మనం ఆ ఎనర్జీని సేవ్ చేసుకొని వెళ్తూ ఉంటాం.
హ్మ్.
ఈ ఎన్టీఆర్ సార్తో వెళ్తే ఇంకా మనకు ఎనర్జీ ఇలా వస్తుంటుంది. ఆయన సెట్లోకి రాగానే ఆయన వర్కింగ్ స్టైలు చూసి నిజంగానే చూసి నేర్చుకొని చేస్తారు.
ఓకే. హ్మ్. ఓకే.
ఆయన సింగిల్ టేక్లో అయిపోద్ది, మ్యాక్సిమం సింగిల్ టేక్స్ అంతే.
ఓకే.
బన్నీ గారు ఏంటంటే అల్లు అర్జున్ గారు పర్ఫెక్షనిస్ట్ పర్ఫెక్షనిస్ట్ ఆయన ఏంటంటే ఆయన ఒక స్టైల్ ఫిక్స్ అవుతారు.
స్టైలిష్‌గా. హ్మ్. హ్మ్.
ఈ మూమెంట్ని ఈ స్టైల్ వచ్చేంత వరకు ఆయన పట్టుబట్టి పర్ఫెక్ట్గా చేసి డెలివరీ చేస్తారు.
ఓకే.
అది
అండ్ వీళ్ళందరిలో మీ ఫేవరెట్ హీరో ఎవరు?
ఫేవరెట్ హీరో అంటే నిజంగా నేను అందరిని ఇష్టపడతాను కాబట్టి అందరికీ బెస్ట్ ఇవ్వగలుగుతాను.
హ్మ్. ఓకే.
నేను ఎట్లా అంటే ఇప్పుడు రవితేజ గారితో చేస్తే అక్కడ ఆయన బాడీ లాంగ్వేజ్లోకి వెళ్ళిపోయి ఆయనకి బెస్ట్ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎందుకు వదులుకుంటామండి మన ఫేవరెట్ హీరోస్ అందరూ.
అవును. అవును.
వాళ్ళు ఒక సినిమా కాకపోతే ఒక సినిమా ద్వారా మనల్ని ఎంటర్టైన్ చేసి ఉన్నారు.
అవును.
అలా నిస్వార్థంగా చేస్తాను కొరియోగ్రఫీ అయితే.
ఓకే. అంటే కొరియోగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను అడగట్లేదు. ఇప్పుడు కొరియోగ్రఫీ చేస్తున్నారు కానీ బిఫోర్ చూసుకున్నట్లయితే అది చాలా మంది కొరియోగ్రాఫర్స్కి ఈ డాన్ ఈ హీరో స్టెప్స్ చాలా బాగుంటాయి, లేదా వీళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యాను, హీరోస్ని చూసి కొరియోగ్రఫీ కొరియోగ్రాఫర్ కావాలి అనుకున్నాను ఉంటుంది కదా.
అందరి ఫేవరెట్స్ అండి. ఇప్పుడు
సో అలా.
లే మీరు అన్నట్టు ఒక డాన్సర్గా ఉండింటే నాకు నిజంగానే మీరు అన్నట్టు ఒక ఫేవరెట్ పర్టికులర్ హీరోస్ ఉండేవాళ్ళేమో.
ఓకే.
నేను యాజ్ ఏ కొరియోగ్రాఫర్గా ఇన్డెప్త్కి వెళ్ళిపోయి నా లైఫ్ రన్ అయింది కాబట్టి ఫేవరెట్ హీరో కంటే ఎక్కువ నేను బెస్ట్ సాంగ్ ఇవ్వాలి, వాళ్ళ కెరియర్ ముందు చూసుకొని ఆ సాంగ్స్ చూసుకొని క్యాలిక్యులేట్ చేసి ఇప్పుడు నేనేం బెస్ట్ ఇవ్వగలుగుతా అన్న మూడ్లో ఉంటాను ఎప్పుడు.
హ్మ్. ఎస్. ఓకే. హ్మ్. ఓకే. సో ఏ హీరో అయినా వీళ్ళతో ఎలా కొరియోగ్రఫీ చేయొచ్చు అని ఆలోచిస్తారు.
ఇంకా నా మైండ్ సెట్ బెస్ట్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాను.
ఓకే.
అది
ఇప్పటి వరకు ఎన్ని సినిమాలు చేస్తుంటారు? ఫోర్టీన్ ఇయర్స్ అయింది అనుకుంటా కదా?
ఫోర్టీన్ ఇయర్స్ అయింది కరెక్ట్.
హ్మ్.
నేను నాకు తెలిసి అబౌట్ టూ హండ్రెడ్ ఫిలిమ్స్ పైన అయిపోయిందండి.
ఓ సూపర్, డబుల్ సెంచరీ కొట్టేశారు.
<laughs> అవును.
<chuckles> నైస్.
అయిపోయింది ఆటే.
సో ఇంకా మీకు గణేష్ మాస్టర్ ఆహ్, మీ గురువు గారు.
గురువుగారు.
సో ఇంకా గణేష్ మాస్టర్ గారు కాకుండా, అంటే మీ కొరియోగ్రఫీ మీకు నచ్చుతుంది అనుకోండి, అలా కాకుండా ఇంకా వేరే కొరియోగ్రాఫర్స్ అంటే ఎవరు మీకు మాస్టర్స్‌లో ఎవరు బాగా మీ ఫేవరెట్?
<chuckles> అందరండి. అందరు అంటే ఊరికే చెప్పట్లేదు.
హ్మ్.
మీరు ఇప్పుడు శేఖర్ మాస్టర్ గారి కొన్ని సాంగ్స్ నచ్చుతాయి, జానీ నచ్చుతాయి, పులాకి విజయ్, సీకే మాస్టర్ అని ఉన్నారు, చాలామంది మాస్టర్స్ ఉన్నారు.
యెస్. హ్మ్.
ఇప్పుడు న్యూ కమర్స్ చాలా చాలా కొత్త మంది ఎంత కసిగా చేస్తున్నారు.
అవును.
పాపం అందరికి ఏంటంటే అందరికి ప్రూవ్ చేసుకోవాలన్న తపనతోనే జస్ట్ మ్యాటర్ ఏంటంటే సాంగ్ హిట్ అవ్వాలి అంతే.
కరెక్ట్.
లేదంటే ఎఫర్ట్ మాత్రం అందరికీ వచ్చిన అవకాశాన్ని బాగా యూజ్ చేసుకుంటున్నారు.
హ్మ్.
నేను అంటే సాంగ్ హిట్ అయినా ఏదైనా మన యూట్యూబ్లో వస్తే చూస్తూ ఉంటాను, వాళ్ళు పడే ఎఫర్ట్ కానీ అందరు ఎవ్వరూ ఏదో గ్రాంటెడ్గా చేయట్లేదు.
హ్మ్. తెలుస్తుంది.
దాంతో నాకు కూడా ఫియర్ వస్తుంది, ఇంకా నేను కూడా ఇంకా బెస్ట్ చేయాలి అని.
<laughs> ఓకే.
అది.
సో మీ గురువు గారు గణేష్ మాస్టర్ గారు ఓ, మీరు ఇలా కంపోజ్ చేస్తున్నప్పుడు ఆ స్టెప్స్ సాంగ్స్ చూసినప్పుడు ఆయన ఎప్పుడైనా మంచి కాంప్లిమెంట్ ఎప్పుడైనా ఇచ్చారా?
హ్మ్. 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 చాలా సార్లు మ్యాక్సిమం ఇప్పుడు అన్ని సాంగ్స్ ఫైనల్ అయిపోయిన తర్వాత లిరికల్ వీడియో రాగానే ఆయనకి సెండ్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
నిజంగా ఆయన ఎంత ఎక్సైట్ అవుతారంటే ప్రతి దానికి ఆయనకు తెలుసు నా పొటెన్షియల్ ఏంటో తెలుసు.
యెస్.
ఇంకా అంటే హెవీగా చేయగలడు, మాంటేజ్ చేస్తాడు Bhanu, at the same time సింపుల్గా చేస్తాడు.
హ్మ్.
ఆయన సాంగ్ వైజ్ జడ్జ్ చేస్తారు ఆయన.
హ్మ్. ఓకే.
సాంగ్ వైజ్ ఈ సాంగ్కి ఇంతే కరెక్ట్గా చేసామని చెప్పేసి ఎవ్రీ టైం, అంటే ఏదో నేను ఆయన అసిస్టెంట్ అని కాకుండా బాగుంటే అది పిన్ పాయింట్ చేసి చెప్తాడు, ఈ సాంగ్ సాంగ్లో ఈ షార్ట్ బాగుంది అట్లా డీటెయిలింగ్గా చెప్పి ఎవ్రీ సాంగ్ అప్రిషియేట్ చేస్తారు ఆయన.
హ్మ్. ఓకే.